ఈ కాలంలో చాలా మంది తాము దేవుని సేవకులమని చెబుతున్నారు. కొంతమంది చాలా గట్టిపరులుగా కనిపిస్తారు, మధురమైన మాటలు మాట్లాడుతారు, జనులను ఆకర్షిస్తారు. కాని ప్రభువైన యేసు చెప్పారు, అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్తపడుడి. వారు గొర్రెల వస్త్రములో మీయొద్దకు వచ్చుదురు గాని లోపలవారు దోచుకొనువారైన నక్కలు. అయితే ప్రశ్న ఏమిటంటే, ఎవరు నిజంగా దేవుని దూతలు, ఎవరు మోసం చేయడానికి వచ్చినవారు అని మనం ఎలా గుర్తించగలము? వద్దాం, మత్తయి సువార్త 7వ అధ్యాయం 15వ వచనం నుండి 20వ వచనం వరకు విందాం. అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్తపడుడి. వారు గొర్రెల వస్త్రములో మీయొద్దకు వచ్చుదురు గాని లోపలవారు దోచుకొనువారైన నక్కలు. వారి ఫలముల చేత మీరు వారిని తెలిసికొందురు. ముల్లుగుల నుండి ద్రాక్షను గాని, ముల్లెపుల నుండి అత్తిపండును గాని కోయుదురా? అలాగని మంచి చెట్టు మంచి ఫలము కాయును, చెడ్డ చెట్టు చెడ్డ ఫలము కాయును. మంచి చెట్టు చెడ్డ ఫలము కాయజాలదు, చెడ్డ చెట్టు మంచి ఫలము కాయజాలదు. మంచి ఫలము కాయనియదను ప్రతి చెట్టును నరికివేసి అగ్నిలో వేసెదరు. కాబట్టి వారి ఫలముల చేత మీరు వారిని తెలిసికొందురు. యేసు మనకు ఒక గొప్ప సత్యాన్ని తెలియజేశాడు. అబద్ధ ప్రవక్తలు బయటకు వినమ్రమైన, దయగల, భక్తిపరులుగా కనిపించవచ్చు. వారు గొర్రెల వస్త్రములో వచ్చి మనకు వారు దేవుని సేవకులని అనిపించేలా చేస్తారు. కాని లోపల వారి హృదయం స్వార్థం, దురాశ, హింసతో నిండి ఉంటుంది. అందుకే మనం వారి మాటల వల్ల కాదు, వారి జీవిత ఫలముల వల్ల వారిని పరీక్షించాలి. ద్రాక్ష ముల్లుగుల నుండి రావు, అత్తిపండు ముల్లెపుల నుండి రాదు. అలాగే అబద్ధసేవకుడు అసలైన ప్రేమ, వినయం, ఆత్మ యొక్క ఫలములను ఎప్పటికీ చూపలేడు. మంచి చెట్టు ఎల్లప్పుడూ మంచి ఫలమును ఇస్తుంది. చెడ్డ చెట్టు మంచి ఫలమును ఎప్పటికీ ఇవ్వదు. దీనర్థం ఏమిటంటే, ఎవరైనా నిజంగా దేవునితో కలిసి ఉంటే వారి జీవితంలో ప్రేమ, విశ్వాసం, వినయం, క్షమ, నీతి కనబడుతుంది. కాని ఎవరైనా కేవలం నటిస్తే ఆలస్యమో త్వరగానో వారి నిజమైన స్వరూపం బయలుపడుతుంది. వారి క్రియలు, స్వభావం, మాటలు వారిని బయటపెడతాయి. యేసు హెచ్చరించారు, మంచి ఫలము కాయనియదను ప్రతి చెట్టును నరికివేసి అగ్నిలో వేసెదరు. దీనర్థం ఏమిటంటే, కేవలం నటిస్తూ కాని దేవుని అసలు ఫలము లేనివారు చివరికి నాశనమునకు గురవుతారు. ఇది మనకు గుర్తు చేస్తుంది, ఇతరులను పరీక్షించడం మాత్రమే కాకుండా మనలను కూడా పరిశీలించుకోవాలి. మన జీవితంలో ఆత్మ యొక్క ఫలములు కనబడుతున్నాయా? ప్రజలు మనలను చూసి యేసును చూడగలుగుతున్నారా? యేసు చెప్పారు, కాబట్టి వారి ఫలముల చేత మీరు వారిని తెలిసికొందురు. సోదరులారా, సోదరీమణులారా, ఈ వాక్యము మనకు రెండు పాఠాలను నేర్పుతుంది. సంఖ్య 1. అబద్ధ సేవకుల గురించి జాగ్రత్తపడండి. కేవలం మాటలకే లేదా బయటకు కనిపించేది మాత్రమే నమ్మవద్దు.
వారి జీవిత ఫలములను చూడండి. సంఖ్య 2. మన జీవితాన్ని పరిశీలించండి. మనం నిజంగా యేసుక్రీస్తు శిష్యులమా, లేక కేవలం పేరుకే క్రైస్తవులమా? ఈ రోజు మనం ప్రార్థిద్దాం, మన జీవితం మంచి ఫలములతో నిండిపోవాలని. ప్రేమ, విశ్వాసం, క్షమ, వినయంతో. మరియు ప్రజలు మనలను చూసి యేసుక్రీస్తు వెలుగును చూడగలిగే సాక్షులముగా మనం ఉండాలని. ఈ సందేశం మీ హృదయాన్ని తాకినట్లయితే, దానిని మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో పంచుకోండి. ప్రతిరోజు దేవుని వాక్యంపై ధ్యానం చేయండి. అప్పుడు మన జీవితం నిజంగా ఆయన మహిమ కొరకు ఫలములు ఇస్తుంది.